మన తెలుగులో నేనే ఫస్ట్ చేస్తాను, ఎవడు చేయట్లేదు. దయచేసి అందరూ తప్పకుండా చూడండి.
ఇప్పుడు ఇది చూసినట్టయితే enzoferrari తాలూకా ఆఫీస్ అన్నమాట.
ఇక్కడ ఈ వెనక్కి మనం బుర్ర పెడితే తుల్లిపోద్ది ఆ బాంబుకి మన తల. సూపర్ ఉందిలే, సూపరో సూపరు. ఫెరారీ ఇంకా ఏలేస్తుంది, ఒక 100 సంవత్సరాల తర్వాతైనా ఏలేస్తుంది ఫెరారీ, అది మాత్రం పక్కా. ఇది చూడండి ఇంకా హైలైట్, దీని తాలూకా సైడ్ మిర్రర్లు ఎంత ఇన్నోవేటివ్గా ఏ విధంగా ఉన్నాయో హైలైట్ కదా. ఈ కారు చూడండి అప్ప, బుర్ర పాడు, మామూలుగా లేదు అసలు. కార్బన్ ఫైబర్ ఎడిషన్ కార్ అనమాట మొత్తం.
Snake leather.
Hi friends, నేను మీ హర్షాని, naatho prayanam ఛానల్కి స్వాగతం సుస్వాగతం. ఈరోజు అయితే మనం ఫెరారీ మ్యూజియంకి అయితే వచ్చామన్నమాట. ప్రపంచంలో రెండే రెండు ఉన్నాయి ఇవి. అది ఎక్కడంటే మన ఇటలీలోనే ఉన్నాయి. ఇప్పుడు మనం ఉన్నది ఫెరారీ తాలూకా ఫాదర్ది enzoferrari మ్యూజియంలోని. ఇది ఎక్కడంటే మోడెన్నా దగ్గర ఉంది. సో దాదాపు 10,000 రూపాయలు ఖర్చు పెట్టి మీకోసం నేను ఇక్కడికైతే మీ అందరికీ కార్లు ఇవన్నీ చూపెట్టడానికి అయితే వచ్చాను. ప్రపంచంలో ఎక్కడా లేదు ఇది. సో ఈ వీడియోని చివరి వరకు చూడండి. అండ్ ఆల్సో ఇంకొక వీడియో కూడా చేశాను సెకండ్ మ్యూజియం గురించి. ఆ మ్యూజియంలోని మొత్తం రేసింగ్ సిమ్యులేషన్ అండ్ ప్రతిదీ చేశాను అనమాట. సో వీడియోని అయితే తప్పకుండా చూడండి. రెండు వీడియోలు ఉన్నా ఎంత ఖర్చు పెట్టి మీకోసం చేశాను కాబట్టి ప్రతి ఒక్కరు like and share and subscribe చేయండి కొత్తగా చూసిన వాళ్ళు అయితే. So let's get into the video. ఇప్పుడు మనం చూస్తున్నట్టయితే ఇది ఒరిజినల్ F1 helmet అనమాట, కార్లోస్ సైన్స్ది. అండ్ ఇవైతే రెప్లికా హెల్మెట్స్. ఇది కూడా రెప్లికా హెల్మెట్. ఇక్కడ చూసినట్టయితే 5 ఉన్నాయంట వరల్డ్ మొత్తంలోని.
ఆ.
సో సూపర్, $10,000 10,000 యూరోలు అంటే ఇది. సో టోటల్గా 10,000 యూరోలు అంటే దగ్గర దగ్గర ఇది కూడా 400 యూనిట్లే ఉన్నాయంట, లిమిటెడ్ ఎడిషన్. అండ్ ఇవన్నీ చూస్తున్నట్టయితే నార్మల్. ఇది కూడా హెల్మెట్. హెల్మెట్ అసలు మామూలుగా లేదు, అసలు బుర్ర పాడులాగా ఉంది. పాత ఆ మ్యూజియంలో హెల్మెట్స్ ఇలాగ రెప్లికావి ఎక్కడా దొరకలేదు, బట్ ఎక్కడైతే మాత్రం రెప్లికా ఉన్నాయి. సో మ్యూజియం లోపల అయితే ఈ విధంగా ఉంటుంది. చూసారు కదా, ఇదంతా నా స్టోరు అండ్ ఇదంతా మ్యూజియం. మ్యూజియం అయితే మనమైతే ఇక్కడ తీసుకున్నాం టికెట్లు. మ్యూజియం లోపల అయితే ఈ విధంగా ఉంటుంది. సో సరదాగా మ్యూజియం లోపలికి వెళ్ళి ఎక్స్ప్లోర్ చేద్దాం పదండి. సో మనం స్టార్టింగే చూసినట్టయితే ఒక మంచి కారుతో అయితే వచ్చామన్నమాట. ఈ మ్యూజియం ప్రత్యేకత వచ్చేసరికి మ్యాక్సిమం అన్ని కార్లు అవన్నీ అయితే ఉంటాయి. సో ఒక్కసారి మీకు పైనుండి అయితే చూపిస్తాను చూడండి, ఎక్కడ మీరు చూసి ఉండరు ఈ మ్యూజియం అంతా. అంటే మనం పాత మ్యూజియంలో అయితే మొత్తం F1 cars and engines ఇవన్నీ కదా. ఇక్కడైతే ఓన్లీ కార్సే షోకేస్ అయితే అయ్యి ఉండదు. సో మనం వెళ్దాం, ప్రతి ఒక్క కారు కింద దగ్గరుండి దగ్గర మొత్తం అన్నింటినీ ఎక్స్ప్లోర్ చేద్దాం. సో ఫస్ట్ అయితే ఆ కారుతోని మొదలెడదాం, దీని ముందు కారుతోని. దీని ముందు కారుతో మొదలుపెట్టి ఇంకా అన్నిటికీ వద్దాము. సో ఇది చూస్తుంటారు కదా, సీడన్ అనుకుంటా, ఇది గోల్డ్ సీడన్, మామూలుగా లేదు అసలు. ఈ రిమ్ములు కూడా ఇదే గోల్డ్ కలర్ అయితే ఉన్నది. ఫెరారీ మోన్జా ఎడిషన్ అంటే ఇది 300 స్పీడ్తో వెళ్ళిపోద్ది. ఇది V12 engine, 12 పిస్టన్లు ఉంటాయి. అబ్బా ఏముంది అసలు, మామూలుగా లేదు అసలు, ఏం బుర్ర పోడలాగా ఉంది అసలు. చాలా బాగుంది మ్యూజియం అయితే మాత్రం చాలా బాగుంది. అంబియన్స్ గటి ఇదంతా అసలు. ఎవడైతే ఇటలీ వస్తుండో పక్కాగా రండి ఈ మ్యూజియం. ఇచ్చోండి, ఇది చూసినట్టయితే ఫెరారీ 166 mm ఎంత క్యూట్గా సింపుల్గా ఉందో. 220 స్పీడ్తో వెళ్ళిపోద్దంట. 140 HP horse power. చూసారు కదా, ఇక్కడ ఏదో ఉంది, కర్రోస్ టూరింగ్ అంట, ఫెరారీ కర్రోస్ టూరింగ్ ఏదో మరి. కానీ బాగుంది. ఒక్కొక్క దానికి మెల్లిగా వెళ్దాం మనం, వెళ్తూ నెక్స్ట్ వచ్చేసరికి ఇదేదో జీటీ మోడల్ అంట, ఫెరారీ 250 GT 270 kilometre per hour వెళ్ళిపోద్దంట. ఓడి అమ్మ, 1959వ సంవత్సరం నాటి ఫెరారీ ఇది. అమ్మ బాబోయ్ ఎంత బాగుందో, బుర్రపోడలాగా ఉంది అసలు. అంటే సింపుల్గా 270 కిలోమీటర్స్ ఏందిరా బాబు అప్పట్లో కార్లు అసలు. ఏం దీని చేసాడు ఏటో, హైలైట్. ఇది చూడండి, మన జేమ్స్ బాండ్ సినిమాలోనే ఉంటుంది కదా, ఆ విధంగా అయితే ఉందన్నమాట. ఫెరారీ 330 GTC special అంట. ఇది కూడా 250 కిలోమీటర్ల స్పీడ్ వెళ్ళిపోద్ది. అన్నీ V12 ఇంజన్లే అసలు. చూడండి ఎంత సింపుల్గా ఉందో లోపల గట, మామూలుగా లేదు అసలు, బుర్ర పోడలాగా ఉంది. ఫుల్ వర్త్ అసలు. ఇదేంటంటే ఫ్యాన్సీ కార్స్ అన్నీ, ఫెరారీ తాలూకు ఫ్యాన్సీ లిమిటెడ్ ఎడిషన్ కార్స్ అన్నీ. అంటే మన పక్షులు ఇవన్నీ ఎలాగ అంతరించిపోతాయో కార్లు కూడా అలాగే అంతరించిపోతాయి. సో ఫెరారీలోని అలాగా ఇవన్నీ అంతరించిపోయిన పీసులు ఎవరి దగ్గర లేవు. ఈ లాస్ట్ పీసులు అయితే పెట్టారు. ఇది చూడండి, ఇది ఎంత బాగుందో అసలు. ఒకప్పుడు రోల్స్ రాయ్స్ ఎలాగుంటుంది అలాగుంది. ఫెరారీ 212 వింటర్ అంట, 200 స్పీడ్ వెళ్ళిపోద్దంట. హైలైట్ అసలు. 60 degrees reverse crank V12 engine. అమ్మ బాబాయ్ భలే ఉందిలే. సేమ్ మన అంబాసిడర్ లాగా ఉంది, బట్ ఫెరారీ సూపర్గా ఉంది అసలు. సూపర్ అంటే సూపర్, ఫుల్ వర్త్.
ఫుల్ వర్త్ అసలు. ఇది బాగుంది, కలర్ కూడా బాగుంది. ఈ కలర్ కూడా మీరు చూడండి, మ్యాక్సిమం దగ్గర నుండి చూపెట్టడానికి చూపిస్తాను. ఆ కలరు గట ఒక రకమైన డిఫరెంట్ అంబియన్స్. ఇదైతే హైలైట్. ఇది F12 Ferrari F12 అంటే 2015 మోడల్. దీని అమ్మ 340 కిలోమీటర్ పర్ అవరా స్పీడ్, టాప్ స్పీడ్. చూడండి, ఇది కూడా ఏరోడైనమిక్స్ అండ్ ఇవి గట. ఫెరారీ ఒకప్పుడే, ఫెరారీ ఇంకా ఏలేస్తుంది, ఒక 100 సంవత్సరాల తర్వాతైనా ఏలేస్తుంది ఫెరారీ, అది మాత్రం పక్క. 340 కిలోమీటర్లు అయిందిరా బాబు. సరదాగా ఫ్రంట్ వ్యూ నుండి అయితే చూపిస్తాను చూడండి, భలేగా ఉంది అసలు. అంటే ఇది ల్యాంబోర్గిని లాగా ఉంది ఫ్రంట్ వ్యూ నుండి, బట్ ఫెరారీయే సూపర్ ఉందిలే, సూపరో సూపరు. నెక్స్ట్ వచ్చేసరికి ఇంకోటి, ఇదేదో ఒక మినీ బీస్ట్ లాగా ఉంది, 24 అంట, హైలైట్. 1967 మోడల్. ఓడి అమ్మ, అప్పుల్లోనే ఎంత కనిపెట్టారా ఓడి అమ్మ. 1967, 320 కిలోమీటర్ల స్పీడ్తోనా, డేమ్. ఇది కూడా బాగుంది. మనం ముట్టకూడదు అన్నమాట, ఇవి ముట్టనివ్వరు. ఒక స్టీరింగ్ వీలు, ఎగ్జాస్టులు చూడండి 4 ఉన్నాయి. బుర్రపాడు అసలు మామూలుగా అసలు దీని అమ్మ జీవితం. ఇది చూడండి ఇంకా హైలైట్, దీని తాలూకా సైడ్ మిర్రర్లు ఎంత ఇన్నోవేటివ్గా ఏ విధంగా ఉన్నాయో, హైలైట్ కదా, హైలైట్. అంటే డ్రైవర్ ఇక్కడ కూర్చొని ఆడ అక్కడ నుండి చూస్తారనమాట. బాగుంది, బాగుంది, చాలా బాగుంది. నెక్స్ట్ ఇవన్నీ వచ్చేసరికి కలర్లు అనమాట. మనము ముందు వీడియోలో ఆల్రెడీ చూసాం కలర్లు గట. ఇవన్నీ ఫెరారీ యూజ్ చేసే కలర్స్. అండ్ ఇవన్నీ నా లెదర్ టైప్స్ అనమాట, లెదర్ అండ్ రిమ్స్ ఇవన్నీ. అండ్ ఇవి సీట్స్, ఇవి కూడా మనం ముట్టకూడదు. బట్ గేమింగ్ కుర్చీలు లాగా ఉన్నాయి ఇవి. చూస్తే స్టీరింగ్లు అనమాట ఫెరారీవి. హైలైట్లే, భలేగా ఉంది మొత్తం అంతా. అంటే వాళ్ళు యూజ్ చేసే దారము, ఆ తర్వాత తాలూకు లెదరు, క్లోత్. ఇదిగోండి చూడండి, కార్బన్ ఫైబర్, ఇది వాళ్ళు యూజ్ చేసే కార్బన్ ఫైబరు. ఇవన్నీ మనమైతే చూస్తున్నాం ఇప్పుడు. ఇదంతా కారు తాలూకు యాక్సెసరీస్ ఇవన్నీ. చాలా అంటే చాలా బాగుంది, బాగుందిలే, చాలా బాగుంది.
ఇది వచ్చేసరికి మనం ఇందాకే చూసాము మన F1 తాలూకుది. ఈ కారు చూడండి అప్ప, బుర్ర పాడు, మామూలుగా లేదు అసలు. ఫెరారీ P80 320 కిలోమీటర్ల కన్నా వేగంగా వెళ్తుంది అంట ఇది. 2019 మోడల్. ఫెరారీలో మెచ్చుకోదగిన విషయం ఏంటంటే ఆ కలర్ ఇది చూడండి, ఇక్కడ ఆ కార్బన్ ఫైబరు ఫినిష్ ఎంత పర్ఫెక్ట్గా ఉందంటే హైలైట్. అది ప్యూర్ కార్బన్ ఫైబర్. అది అసలు వింగ్ లాగా వచ్చి గట ఇక్కడ చూడండి, వింగ్ లాగా వచ్చి గట భలే ఉంది అసలు. V8 engine ఇది, మొత్తం ప్యూర్ ఏరోడైనమిక్స్తోని భలేగా ఉంది అసలు. చూడండి ఇక్కడ నుండి ఏ విధంగా ఉందో కారు, మామూలుగా లేదు అసలు, బుర్ర పోడలాగా ఉంది. Ferrari one of a kind, the world of Ferrari personalization. నా దగ్గర ఒక ఫెరారీ ఉంది, అది బాగా చేయించాలి వీళ్ళతో. ఈ కారు కూడా చూడండి, 2000 అదే 18-19 మోడల్ ఇవన్నీ. కాకపోతే ఇది మరీ సోక్గా ఉంది. ఈరోజు ఏదైనా కారు నాకు నచ్చిందంటే అది ఈ కారే, కార్బన్ ఫైబర్ ఎడిషన్ కార్ అనమాట మొత్తం.
Snake leather.
చూడండి కార్బన్ ఫైబర్ చూస్తుంటారు కదా మొత్తం. ఇది కాలిపోయినా కారు గేట్ అవ్వదు, అది కార్బన్ ఫైబర్ స్పెషాలిటీ. మొత్తం 2021 మోడల్, 340 కన్నా ఎక్కువ స్పీడ్ వెళ్తుంది ఇది. డైటోనా SP3 దీని పేరు. భలే ఉందిలే, మామూలుగా లేదండి బాబు, బుర్రపాడు.
On
Ferrari highlight ఏంటంటే ఇది హైలైట్. ఇక్కడ ఈ వెనక్కి మనం బుర్ర పెడితే తుల్లిపోద్ది ఆ బాంబుకి మన తల. ఇది కూడా బాగుంది, but okay. 320 kilometre per hour, 2019-17 model. ఈరోజు సెకండ్ హైలైట్ కార్ ఏంటంటే ఇదన్నమాట. భలే ఉంది ఇది కూడా, చూసారు కదా మొత్తం భలే ఉంది. అలా ఎవరికో ఫోటోలు తీస్తుండ్రు. ఈ కార్ కూడా చాలా బాగుంది, గ్రీన్ కలర్. కలర్స్ అయితే నెక్స్ట్ లెవెల్ ఫెరారీలోనే. కలర్సే చాలా అంటే చాలా బాగుంది. చిన్న మ్యూజియం అయినా మంచి కార్స్ ఉన్నాయి, మంచి కలెక్షన్ కార్స్ అండ్ కలర్స్ ఇవన్నీ అయితే చాలా అంటే చాలా బాగున్నాయి.
ఈ మ్యూజియంలో చూడడానికి, ఈ మ్యూజియంలో టాప్ కార్ ఏంటి ఇదన్నమాట. నెక్స్ట్ వచ్చేసరికి ఇది సిల్వర్ ఎడిషన్, ఇది కూడా పర్లే బాగానే ఉంది. 2020 మోడల్ ఇది. మంచి అన్నీ ఒకలాగా ఉన్నాయి, బట్ ఆ కార్ కూడా టాపే, ఇది టాపే, ఈ గ్రీన్ది కూడా బాగుందన్నమాట. ఇది చూడండి, ఈ కార్ ఏంటనుకుంటారు, 19 మోడల్ కార్ ఇది. 290 కిలోమీటర్ల స్పీడ్ వెళ్తుంది ఇది. దీని అమ్మ జీవితం. ఇంటీరియర్ ఈ విధంగా ఉంటుంది. ఎవడు ఇంతలా చూపెట్టాడు మీకు. అందరూ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, మర్చిపోవద్దు. 1986 180 degrees cranked V12 engine, భలే ఉందిలే. దీని అమ్మ జీవితం, ఏమున్నాయిరా బాబు కార్లే, బుర్ర పాడు అసలు సింపుల్గా చెప్పాలంటే. ఈ ఫెరారీ ఏంటనుకుంటారు, ఇది ఇక్కడ కళ్ళులాగా లెగుస్తుంది అనమాట. భలేగా ఉంది ఓవరాల్గా. ఒకసారి సరదాగా మీకు మొత్తం చూపిస్తాను. మొత్తం ఇదంతా నా మ్యూజియం, ఫెరారీ తాలూకు మ్యూజియం ఇన్సైడ్. మన తెలుగులో నేనే ఫస్ట్ చేస్తాను, ఎవడు చేయట్లేదు. దయచేసి అందరూ తప్పకుండా చూడండి. మంచి మంచి లెజెండరీ కార్లు ఉన్నాయి, వాటి గురించి తెలుసుకోవాలి, ఓకేనా?
ఇప్పుడు మనం చూస్తుంది ఫెరారీ తాలూకు గ్యారేజ్ అనమాట. enzoferrari ఉన్నాడు కదా, అప్పట్లో కట్టించిన గ్యారేజ్ ఇది. అంటే ఇక్కడ ప్రొడక్షన్ జరిగేది, చాలా తక్కువ కార్లు చేసేవారు కదా స్టార్టింగ్లో. సో ఇక్కడ ప్రొడక్షన్ అనేది తక్కువ, చిన్నదిలో జరిగేది, చిన్న మొత్తంలో. సో ఇప్పుడు ఇది మామూలుగా షోకేస్ ఫ్యాక్టరీ లాగా అయిపోయింది. చూస్తున్నారు కదా, ఇంజన్లు మొత్తం టర్బో ఇంజన్లు అన్నీ ఉన్నాయి. సో అలాగా మనం వెళ్తున్నట్టయితే ఇది వచ్చేసరికి enzoferrari తాలూకా ఆఫీస్కి ఎంట్రన్స్ అనమాట. చూసారు కదా, అంటే ఫెరారీ తాలూకా అప్పట్లోని వర్క్షాప్ అప్రూవల్స్ ఇటాలియన్ గవర్నమెంట్తోని గట్రా ఇవన్నీ అఫీషియల్ లెటర్స్ అనమాట. ఇదేంటంటే enzoferrari తాలూకా స్పెక్టికల్స్, ఇది పెన్ హోల్డరు. ఇప్పుడు ఇది చూసినట్టయితే enzoferrari తాలూకా ఆఫీస్ అనమాట. చూస్తున్నాం కదా, మొత్తం ఆయన ఆఫీస్ అప్పట్లోని ఫెరారీ తాలూకా ఆఫీస్, ఫెరారీ కనిపెట్టిన ఈయనే enzoferrari. ఓకే, ఈ enzoferrari తాలూకా ఆఫీస్ని నార్మల్గా ఒక చిన్న, ఇప్పుడు నార్మల్గా మన ఫెరారీ తాలూకా గోడౌన్స్ ఇవన్నీ అయితే ఇదన్నమాట. చూసాం కదా, ఇక్కడ చూస్తున్నట్టయితే ఇది మొత్తం అంటే ఆ ఫ్యాక్టరీ తాలూకా బ్లూ ప్రింట్ లాగా అనమాట. మొత్తం మనం చూసినట్టయితే ఇది ఒక బ్లూ ప్రింట్ మాదిరి చూస్తున్నాం కదా. ఇక్కడ చూడండి మొత్తం ఈ బస్సు గట స్కుదేరియా ఫెరారీ అని చెప్పి బాగుంది. ఇక్కడ చూస్తే రూట్ మ్యాప్ అంటే 1923 నుంచి 2010 వరకు ఫెరారీ ఎలాగ ఎవాల్వ్ అయింది అని చెప్పి ఇదంతా టాప్ అసలు నిజంగా. మొత్తం ఇదంతా మొడెనాలో ఉంది. మొడెనా అంటే ఈ enzoferrari తాలూకా సొంతూరు. మొత్తం ఎమిలియా రొమానియా ఈ ప్రదేశాల దగ్గర ఉంటుంది. మరనెల్లో, మొడెనా అండ్ హిమోలా ఇవన్నీ చూస్తున్నాం కదా, మొత్తం హిస్టరీ అంతన్నా తెలుస్తుంది ఇక్కడ.
మరి మనమైతే ఫెరారీ మ్యూజియంలో రెండు కూడా చూసామన్నమాట. సో వీడియోనైతే నచ్చితే like and share and subscribe చేయండి, అసలు మర్చిపోవద్దు, ఓకేనా? సో నెక్స్ట్ ఒకసారి కొత్త వ్లాగింగ్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. అందరికీ బాయ్ బాయ్, సెలవు, నమస్కారం, జై శ్రీరామ్.